చూసే ఉంటారు, చాలా ఎలక్షన్స్ చేసే ఉంటారు, చూసే ఉంటారు, ఓట్లు వేసే ఉంటారు. కనుక మీకు ఒకసారి ఐడెంటిఫికేషన్ కోసం బ్యాలెట్ నమూనా తీసుకురావడం జరిగింది. ఇది ఒకటో నెంబరు పేరాబత్తుల రాజశేఖరం గారు అని ఉంటుంది, దాని పక్కన ఫోటో ఉంటుంది, దాని పక్కన ఎంటీ బాక్స్ ఉంటుంది, దాంట్లో ఒకటో నెంబర్ వేయాలి. మనకి రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత, నాలుగో ప్రాధాన్యత అవసరం లేదు. ఒకటో ప్రాధాన్యత కాడ ఒకటో నెంబర్ వాళ్ళు ఇచ్చినటువంటి పెన్నుతోటి మాత్రమే వేయాలి. మరి అక్కడ కింద ఏ గీత గీసినా అది అన్వేలెడ్ అవుద్ది ఓటు. దయవుంచి మీరు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీరు అందరూ కూడా పేరాబత్తుల రాజశేఖరం గారికి మీ అమూల్యమైన ఓటు వేసి ఆయన గెలిపిస్తే రేపు మీకు తప్పకుండా మీ సమస్యలన్నింటి కూడా పరిష్కారం దొరుకుద్దని మేము దృఢంగా భావిస్తున్నాం. అలాగే ప్రభుత్వం కూడా ఈ ఆరు నెలల్లో ఏం చేసిందో మీ అందరికీ తెలుసు. అలాగే రానున్న రోజుల్లో కూడా మన నియోజకవర్గాన్ని, మన ప్రాంతాన్ని, ఏజెన్సీ ప్రాంతాన్ని మనం చాలా డెవలప్ చేయాలని మేము అనుకుంటున్నాం. తప్పకుండా అదేవిధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తాం మీ అందరి సహాయ సహకారాలతో. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి టీచర్స్కి, అలాగే హెచ్ఎం గారికి, అలాగే పుల్లారావు గారికి, దేవరాజు గారికి, శ్రీను గారికి, వెంకటేశ్వరరావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని యూనియన్స్ నుంచి మనకు సపోర్ట్ వచ్చింది. తప్పకుండా మన పేరాబత్తుల రాజశేఖరం గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.